Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన పుదీనా రైస్ చేసుకుందామండి. ముందుగా మనం పుదీనా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని రెండు కట్టల పుదీనా శుభ్రం కడిగి వేసుకుందామండి. ఒక కొత్తిమీర కట్ట కూడా కడిగి శుభ్రంగా వేసుకుందామండి. ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. నూనె కూడా వేసుకోవచ్చు, నేను టేస్ట్ బాగుంటుందని నెయ్యి వేసాను. అందులో కొద్దిగా జీడిపప్పు వేసి వేయించి పక్కకు తీసుకున్నానండి. అదే నెయ్యిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. అలాగే పోపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి బాగా వేయించుకుందాం. ఇలా వేగుతున్న పోపులోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. బాగా వేయించుకుందాం పోపు అంతా. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు వేయించుకుందాం అండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు గరం మసాలా వేసుకొని కొద్దిగా కలుపుకుందామండి. చూడండి, పుదీనా పేస్ట్ బాగా వేగింది కదండి. ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకొని బాగా కలుపుకుందామండి. పుదీనా పేస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పుదీనా రైస్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.